యోబు గ్రంథము ముప్పై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనము, అంతరంగములో ఉన్న ఆత్మ నన్ను బలవంతము చేయుచున్నది. అవును, ఎప్పుడైతే మనల్ని మనం ప్రశ్నించుకుంటామో అప్పుడు మన తప్పులను తెలుసుకొని వాటిని సరిదిద్దుకుంటాం. కానీ ఎప్పటి వరకు అయితే మనల్ని మనం ప్రశ్నించుకోకుండా ఆ విధంగానే ఉంటామో అప్పటి వరకు కూడా మనల్ని మనం సరిదిద్దుకోలేం. గుర్తుపెట్టుకోండి, ఆనాడు యాకోబు అయితే తన్ను తాను ప్రశ్నించుకున్నాడు, దేవుని దగ్గర తన తప్పును ఒప్పుకొని ఇజ్రాయేలుగా మార్చబడుతున్నాడు. ఆనాడు దావీదు తన్ను తాను ప్రశ్నించుకున్నాడు, దేవుని ఎదుట నిందారహితుడిగా మార్చబడి దేవునికి ఇష్టుడైన కుమారుడిగా చేయబడుతున్నాడు. నేడు నీవు కూడా నిన్ను నీవు ప్రశ్నించుకో, నీ యొక్క తప్పులను తెలుసుకొని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని ఎదుట నిందారహితుడిగా జీవించడానికి ప్రయత్నము చే. అంతరంగంలో ఉన్న ఆత్మ నిన్ను బలవంతము చేసిన ప్రకారముగా నీ జీవితాన్ని కొనసాగించు. దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.